హలో నమస్తే అండి, welcome back to our channel. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. బనానా మరకల్ని పోగొట్టే విధానం చాలామంది అడిగారు. ఈ అరటి మరకలు క్లాత్ మీద అంటగానే మనకు కాసేపటికే ఇలా బ్రౌన్ లైట్ బ్రౌన్ కలర్లా మారుతాయి కదండి. మీకు ఈ అరటి మరకలు క్లియర్గా ఏర్పడడం కోసం నేను ఇక్కడ వైట్ శారీ తీసుకున్నాను. ఇది silk mixed Kerala cotton sari అండి. ఈ మరకను పోగొట్టడానికి ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాము. మనం ప్రెసెంట్ మైలాబ్ కంపెనీకి సంబంధించిన మరకలకు సంబంధించిన లిక్విడ్స్ టెస్ట్ చేసి చూస్తున్నాం కదా. మనము డే టెన్లో రక్తపు మరకలకు సంబంధించిన లిక్విడ్ టెస్ట్ చేసి చూసాం కదా. చాలా చక్కగా బ్లడ్ మరక అనేది పోయిందండి. మీరు చూసే ఉంటారనుకుంటున్నాను ఆ వీడియో. మీరు మరకలకు సంబంధించిన వీడియోలను వెతుక్కోని అవసరం లేకుండా నేను డే టెన్ సిరీస్లోనే ఈ మైలాబ్కు సంబంధించిన అన్ని మరకలకు సంబంధించిన వీడియోలు ఇస్తానండి. ఓకేనండి, ఇప్పుడు అరటి మరకను ఏ రకంగా పోగొట్టవచ్చు అనేది చూద్దాము. ఈ ప్రాసెస్లో నేను ఒక లిక్విడ్ని ఒక పౌడర్ని యూజ్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్న లిక్విడ్ పేరు స్టెయిన్ ఆఫ్ అండి. దీన్నే ఎస్ ఫోర్ అని కూడా అంటారు. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ తీసుకున్నానండి. లిక్విడ్ను కూడా థర్టీ ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. చిన్న స్పూన్తో ఒక మూడు స్పూన్ల వరకు అవుతుందండి ఈ లిక్విడ్. నేను ఇక్కడ చేతికి గ్లోవ్స్ వేసుకోలేదు, కానీ వేసుకోవడం బెటర్ అండి. మరకలకు సంబంధించిన లిక్విడ్స్ చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటాయి. చేతులకైతే పెద్ద ప్రమాదం ఏమీ లేదు, కానీ కాస్త అరచేతులు రఫ్గా అనిపిస్తాయి ఒక రోజంతా. ఇప్పుడు నేను ఈ మరక ఉన్న ఏరియా వరకు లిక్విడ్ వేసినటువంటి వాటర్లో ఈ క్లాత్ని ముంచుతున్నాను. ఇలా చేశాక ఒక పది నిమిషాల పాటు వదిలేయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మరకను ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ మరక మీకు పోనట్టుగా కనిపిస్తుంది కదా, కానీ ఈ లిక్విడ్లో ఒక టెన్ మినిట్స్ ఈ మరకను ఉంచడం ద్వారా నెక్స్ట్ ప్రాసెస్కి ఈ క్లాత్ అనేది సిద్ధమైపోతుంది. అంటే ఇక్కడ మరక లూజ్ అవుతుంది. ఆ తర్వాత చేసే ప్రాసెస్లో మరక ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్లో మనం యూజ్ చేసే పౌడరు స్టెయిన్ బ్లాస్టర్, దీన్నే ఎస్ ఎయిట్ అని కూడా అంటారు. దీన్ని ఉపయోగించే విధానం చూద్దాం. ముందుగా త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని తీసుకొని వేడి చేయండి. ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఉండాలండి ఉష్ణోగ్రత, అంటే నీళ్ళను మరిగించాలి. ఆ వాటర్లో ముప్పై గ్రాముల వరకు ఈ పౌడర్ని వేయండి. ఇప్పుడు ఈ వాటర్లో ఇంతకుముందు మనం స్టెయిన్ ఆఫ్లో ముంచిన క్లాత్ ఉంది కదండి, మరక క్లాత్, దాన్ని ముంచండి. వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి గ్లౌస్ వేసుకోవడం బెటర్ అండి. నేనైతే వేసుకోలేదు ఇక్కడ. మీరు గ్లౌస్ వేసుకోండి అని చెప్తున్నాను, కానీ నేను ఎందుకు వేసుకోవడం లేదంటే నాకు ఇక్కడ ఫోన్ పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండదండి వీడియో తీయడానికి, అందుకని. ఈ పౌడర్ కాస్త నురగలాగా పొంగుతుందండి, ఏమీ కాదు.
ఇలా క్లాత్ని సెట్ చేశాక ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయండి. వైట్ క్లాత్కి అయితేనే మనం ఎయిటీ డిగ్రీస్ ఉష్ణోగ్రతలో ఉన్న వాటర్ తీసుకోవాలండి. మామూలుగా కలర్ పోయే శారీస్ కానివ్వండి, కలర్ షర్ట్స్, కలర్ శారీస్ అలాంటివి అనుకోండి, తక్కువ ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఒక యాభై అరవై డిగ్రీలు లేదా ముప్పై నలభై డిగ్రీలు సరిపోతుంది. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత మరక పోయిందో లేదో చెక్ చేద్దాము. ఇంకా వాటర్ వేడిగానే అనిపిస్తున్నాయండి. చూడండి, మరక పూర్తిగా పోయింది. ఇలా ఏ మరకల లిక్విడ్ యూజ్ చేసినా సరే మనము ఈ క్లాత్ని మళ్ళీ వాటర్లో చాలాసేపు జాడించాలండి. సోప్తో పిండేసినా సరే, ఎందుకంటే స్టెయిన్స్కి వాడేటువంటి లిక్విడ్స్ క్లాత్ మీద మిగిలిపోకూడదు, అందుకని. లేదంటే న్యూట్రలైజర్ అనే లిక్విడ్ కూడా దొరుకుతుందండి, అదైనా వాడవచ్చును. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. నేను బనానా మరకలను తొలగించడానికి ఒక పౌడర్, ఒక లిక్విడ్ వాడానండి. పౌడర్ ఏమో స్టెయిన్ బ్లాస్టరు, లిక్విడ్ ఏమో స్టెయిన్ ఆఫ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వలన ఇంకా కొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you, bye.